నేను డాక్టర్ రామిశెట్టి రాధాకృష్ణమూర్తి. రెండు రాష్ట్రాల స్థాయిలో ఆంధ్ర, తెలంగాణ జాతీయ క్రీడాకారులతోని కీర్తిశేషులు పులి రామస్వామి గారు, retired physical director, I mean senior most player, legend player and he was coach, వారి మెమోరియల్ ఈ టోర్నమెంట్స్ని ఆహ్వానిత టోర్నమెంట్స్ అన్నట్టు. వాటిని ఈ నెల డిసెంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో day and night matches organise చేస్తున్నామండి. దానికి ఈ ball badminton tournament day and night matches ఇవి. ఇవి చేయని అవసరం లేదు.
చెప్పండి.
వీరికి ఈ ప్లేయర్స్కి మొదటి బహుమతిగా ముప్పై వేల రూపాయలు మెమెంటోసు, రెండవ బహుమతిగా ఇరవై ఐదు వేల రూపాయలు మెమెంటోలు, మూడవ బహుమతి ఇరవై వేల రూపాయలు మెమెంటోలు, నాలుగవ బహుమతి పదిహేను వేల రూపాయలు, ఐదవ బహుమతి పదివేల రూపాయలు మళ్ళీ మెమెంటోలు ఇవ్వబడతాయి. ఈ క్రీడాకారులకి వాళ్ళకి ఉచిత వసతి మరియు భోజన సౌకర్యములు కూడా కల్పించబడుతుందండి.
అందరికీ నమస్కారం. కీర్తిశేషులు మా ప్రియమిత్రుడు పులి రామస్వామి గారి జ్ఞాపకార్థం జరిపే రెండు రాష్ట్రాల స్థాయి బాల్ బ్యాడ్మింటన్ కు వచ్చేటువంటి రాష్ట్ర స్థాయి క్రీడాకారులందరూ వచ్చి పాల్గొనే బాల్ బ్యాడ్మింటన్ క్రీడకి సర్దార్ పటేల్ స్టేడియంలో ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదో తేదీలో జరుగు జరగనున్నది. ముఖ్యంగా గ్రామీణ క్రీడకే ప్రాధాన్యం వహించినటువంటి ఈ క్రీడను కీర్తిశేషులు మా రామస్వామి గారు దాన్ని చనిపోయేంత వరకు ఆ- ఆ యొక్క ఆటని వదలకుండా దానికే ఆత్మార్పణం చేశారే అనేటటువంటి వ్యక్తి ఈనాడు మా మధ్యలో లేకపోవటం మేమందరం కూడా చాలా బాధపడుతూ, ఆయన స్మృత్యర్థం ఆయన మధు గారు అయినటువంటి వారు వారి కుమారుడి సలహా మేరకు మేమందరం ఏకమై ఈ యొక్క టోర్నమెంట్స్ కండక్ట్ చేయడానికి.
శుభోదయం. మేము పులి
కీర్తిశేషులు పులి రామస్వామి గారి జ్ఞాపకార్థం మెమోరియల్. రామస్వామి గారు ఆల్మోస్ట్ లాస్ట్ సిక్స్టీ ఇయర్స్ నుంచి కూడా బాల్ బ్యాడ్మింటన్ ఎంతో సేవలు అందించారు. ఆయన యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీ కోచ్ గాను ఎంతో మందిని, వందలాది మంది క్రీడాకారుని కోచ్ గా ఉన్నాడు. ఖమ్మం ఖమ్మం మెయిన్ టీమ్ కి చాలా కాలం, సుమారు ఇరవై సంవత్సరాలు ఖమ్మం టీంలో ఆడి ఎన్నో జాతీయ స్థాయి ప్లేయర్స్ తోటి పోటీ పడి ఆడినటువంటి మంచి ఉత్తమ క్రీడాకారుడు ప్లస్ కోచ్. ఆయన ప్రొఫెసర్, ఫిజికల్ డైరెక్టర్. ఆయన గారి అకాల మరణాన్ని పురస్కరించుకొని ఆయన మెమోరియల్ గా రెండు తెలుగు రాష్ట్రాల స్థాయిలో ఈ యొక్క బాల్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్ ని నిర్వహించాలని వాళ్ళ బాబు మధు కంకణం కట్టుకోవడం, వెంటనే డాక్టర్ రాధాకృష్ణమూర్తి గారు, శంకరమూర్తి గారు, విజయ్ వంటి ఔత్సాహికులు ఈ దీన్ని భుజాలు వేసుకొని సక్సెస్ఫుల్ గా చేయడం కోసం కూడా Ball Badminton Federation of India యొక్క నిబంధనలకు అనుసరం అనుసంధానంగా మరియు బీబీ బీబీఎఫ్ఐ వాళ్ళ అనుమతితోటి, అఫిలియేషన్ తోటి, రెండు రాష్ట్రాల యొక్క స్టేట్ అసోసియేషన్ అఫిలియేషన్ తోటి సర్దార్ పటేల్ స్టేడియంలో ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదిన మంచి టోర్నమెంట్ కండక్ట్ చేయబోతున్నాం. ఇందులో పదహారు ఆహ్వానిత టీంలు ఉంటాయి. దీంట్లో ప్రతి టీంలో కూడా ఇద్దరు జాతీయ స్థాయి క్రీడాకారులు పాల్గొంటారు. మంచి రసవత్తరంగా ఉంటుంది కాబట్టి క్రీడాకారులు, క్రీడాకారులందరూ కూడా ఈ టోర్నమెంట్ కి సహకరించి అందులో పాల్గొని క్రీడలు వీక్షించి సక్సెస్ఫుల్ గా చేయాలని కోరుకుంటున్నాను. మన కన్వీనర్ గారు ఈ ఈ ప్రైజ్లు వాటన్నిటి గురించి కూడా వివరించారు కనుక అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సహకరించవలసిన.
పాత్రికేయ పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలలో మన ఖమ్మం జిల్లాకే గర్వకారణమైనటువంటి ఒక గొప్ప tournament Sardar Patel stadium ball badminton players association ఆధ్వర్యంలో రెండు తెలుగు రాష్ట్రాల బాల్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్ ని నిర్వహిస్తున్నాము. దీనికి మన దేశంలోనే గొప్ప ప్లేయర్స్ బాల్ బ్యాడ్మింటన్ సంబంధించి స్టార్ ఆఫ్ ఇండియా మెడల్స్ తీసుకున్న వాళ్ళు, జాతీయ స్థాయిలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన క్రీడాకారులందరూ కూడా మన ఖమ్మం విచ్చేస్తున్నారు. దయచేసి పెద్దలందరూ కూడా దీన్ని కొంత మీ సహకారం అందించాల్సిందిగా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. ఆ రెండు రోజులు ఫ్లడ్ లైట్స్ ఆధ్వర్యం, ఫ్లడ్ లైట్స్ వెలుతురులో ముఖ్యంగా ఉచితంగానే భోజన సదుపాయం, వసతి సదుపాయాన్ని మేమే ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది.
పెద్దలందరూ దయచేసి తప్పకుండా వీక్షించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే బాల్ బ్యాడ్మింటన్ అనేది మీరందరూ చిన్నప్పుడు ఎక్కడో ఒకటి ఆడే ఉంటారు కంపల్సరీగా. ఇప్పుడు కొంత దానికి ప్రాధాన్యత తగ్గి కొంత ప్రాబల్యం తగ్గుతున్న దాన్ని పునర్వైభవం తీసుకురావాలనే సదుద్దేశంతో ఇక్కడ పెద్దలు డాక్టర్ రాధాకృష్ణమూర్తి గారు, ఈ టోర్నమెంట్ కన్వీనర్ గారు, రామచంద్రరాజు గారు, కో కన్వీనర్ గారు, అదేవిధంగా అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ మధు గారు, మరి ముఖ్యంగా రిటైర్డ్ ఫారెస్ట్ ఆఫీసర్ గారు, చీఫ్ అడ్వైజర్ గా ఈ టోర్నమెంట్ శంకరమూర్తి గారు, అదేవిధంగా ఆర్గనైజింగ్ కమిటీ గారు రెడ్డి గారు, ఇక్కడ ఉన్న ప్లేయర్స్ అంతా నేషనల్ ప్లేయర్స్ ఇక్కడ ఉన్న స్టేజ్ మీద ఉన్న కూడా యూనివర్సిటీ, ఆల్ ఇండియా యూనివర్సిటీ ఆడిన వాళ్ళందరూ దయచేసి మన ఖమ్మం జిల్లా టీం కూడా అత్యుత్తమ ప్రదర్శన ప్రదర్శించేటట్టుగా తర్ఫీదు కూడా ఇస్తున్నాము. దయచేసి పెద్దలందరూ కూడా దీన్ని ప్రచురించి మమ్మల్ని ఆశీర్వదించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.